మే పదమూడవ తేదీ జరగనున్న ఎన్నికల్లో ఉదయగిరి నియోజకవర్గ తెలుగుదేశం బీజేపీ జనసేన ఉమ్మడి శాసనసభ అభ్యర్థిగా కాకర్ల సురేష్ ని పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను ఆశీర్వదించాలని జలదంకి మండల టీడీపీ కన్వీనర్ పులిగుంట మధుమోహన్ రెడ్డి కోరారు.
జలదంకి గ్రామంలోని తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీ నాయకులు ఇంటింటికి తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా chandrababu నాయుడు సూపర్ సిక్స్ కరపత్రాలను ఓటర్లకు పంపిణీ చేశారు. టీడీపీ కన్వీనర్ పులగుంట మధుమోహన్ రెడ్డి, పంచాయతీ ఉప సర్పంచ్ కురపాటి మాలకొండారెడ్డి, జనసేన నాయకులు నిమ్మలపల్లి రామ చైతన్య, నిమ్మకాయల మురళీ యాదవ్ టీడీపీ నేతలతో కలిసి ఇంటింటికి తిరిగి సూపర్ సిక్స్ పథకాల గురించి వివరించారు. గాడి తప్పిన రాష్ట్రాన్ని మళ్లీ బాగు చేయాలంటే కూటమి ప్రభుత్వం ఏర్పడేందుకు సహకరించాలని కోరారు. తుఫాన్ ప్రభావంతో డిసెంబర్ నెలలో నష్టపోయిన రైతులకు నేటి వరకు నష్టపరిహారం అందలేదన్నారు. డ్వాక్రా పొదుపు సంఘాల మహిళలకు చేయూత నిధులు బటన్ నొక్కి నాలుగు నెలలు అయినా కూడా అందలేదని ఆవేదన వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో వింత సుబ్బారెడ్డి, గ్రంథి రాజగోపాల్ గుప్తా, కురపాటి సుధాకర్ రెడ్డి, ఇసుక కరుణాకర్ రెడ్డి, సూర్యచిన్న తిరుపాల్ రెడ్డి, తేవరపల్లి రవిచంద్రారెడ్డి, కురపాటి దయాకర్ రెడ్డి, వాకా శ్రీనివాసులు రెడ్డి, ముడి కిషోర్ రెడ్డి, మారబోయిన నారాయణ యాదవ్, ఏగురి రఘు, ఒంగోలు భాస్కర్, జనసేన నేతలు తోట మురళి, జానీబాయ్, బీజేపీ, టీడీపీ, జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు జలదంకి గ్రామ పంచాయతీలో ఈ ప్రజల ఆదరణ చూస్తుంటే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ గారు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ గారు ప్రభాకర్ రెడ్డి గారు బంపర్ మెజార్టీతో గెలిచే అవకాశం కనిపిస్తుంది జనాల్లో స్పందన చూస్తుంటే. అదేవిధంగా వైసీపీ నాయకులు chandrababu నాయుడు గతంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంటే ఏం పథకాలు పెట్టాడని అంటున్నారు. ఆలోచించండి, ఒక్క క్షణం ఆలోచించండి, ఒక్క అవకాశం ఇవ్వండి తెలుగుదేశం పార్టీ నాయకులకి. గతంలో chandrababu నాయుడు చంద్రన్న బీమా కింద సహజ మరణం సంభవిస్తే ముప్పై ఐదు వేల రూపాయలు డబ్బులు ఇచ్చేది. అదేవిధంగా హార్ట్ అటాక్ వచ్చి చనిపోతే రెండు లక్షలు ఇచ్చేది. అదేవిధంగా యా యాక్సిడెంటల్గా చనిపోతే ఐదు లక్షలు ఇచ్చేది. అదేవిధంగా ఆదరణ పథకం కింద బీసీ సోదరులకి రజకులకైతే వాషింగ్ మిషన్లు కానీ, ఇస్త్రీ పెట్టెలు కానీ, అదేవిధంగా ఆదరణ పథకం బీసీలకి ఆదరణ పనిముట్లు ఇవ్వటం కానీ, అదేవిధంగా ఎస్టీ సోదరులకి సబ్సిడీ కింద తొంభై పర్సెంట్ సబ్సిడీతో ఎస్టీలకి సబ్సిడీ లోన్స్ ఇవ్వటం కానీ, ఎస్సీలకి సిక్స్టీ పర్సెంట్తో, బీసీలకి ఫార్టీ పర్సెంట్తో, ముస్లిమ్స్కి కానీ, అదే కాపులకు కానీ, అదే ఓసీసీకి కానీ. అదేవిధంగా ఆలోచించండి, రైతు సోదరులకు గతంలో chandrababu నాయుడు ప్రభుత్వంలో ఓపెన్ వెల్ మోటార్లు కానీ, సబ్మర్సిబుల్ మోటార్లు కానీ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో సామాన్లు మోటార్లు ఇవ్వటం జరుగుతుంది. పైపులు కానీ, డ్రిప్ ఇరిగేషన్ సా పరికరాలు కానీ, అదేవిధంగా ట్రాక్టర్ సామాన్లు, రోటోవేటర్ కానీ, ఫ్లవ్ కానీ, కల్టివేటర్ కానీ, ఏవైనా ట్రాక్టర్కి సంబంధించిన ఇంప్లిమెంట్లు మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ ఓసీలకైతే ఫిఫ్టీ పర్సెంట్, ఎస్సీలకైతే ఫార్టీ పర్సెంట్ సబ్సిడీతో ప్రతి ఒక్క ట్రాక్టర్ రైతు సోదరులకు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా chandrababu నాయుడు భవిష్యత్ గ్యారంటీ కింద ప్రతి ఒక్క కుటుంబానికి సూపర్ సిక్స్ పథకాలు అంటే ప్రతి ఒక్క కుటుంబంలో పెన్షన్ నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా అమ్మ ఒడి కింద ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటే ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై వేల రూపాయలు ఇవ్వటం కూడా జరుగుతుంది.
జులైలో ఏడు వేలు.
అదేవిధంగా ఈ మూడు నెలలు కలిపి వెయ్యి రూపాయలు కలిపి జూలై నెలలో నాలుగు వేల రూపాయలు ప్రతి ఒక్క కుటుంబానికి ఇవ్వటం జరుగుతుంది. వాలంటీర్ వ్యవస్థ అట్నే కంటిన్యూగా ప్రతి ఒక్క ఇంటికి వాలంటీర్ వచ్చి
పదివేలు పదివేలు జీతం కూడా వాళ్ళకి.
వాలంటీర్కి పదివేలు పదివేల రూపాయలు జీతం కూడా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా వ్యవసాయ సోదరులకి ప్రతి ఒక్క సంవత్సరం ఇరవై వేల రూపాయలు ప్రతి ఒక్క రైతు అకౌంట్లో వేయటం జరుగుతుంది. అదేవిధంగా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ప్రతి ఒక్క
గతంలో ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు మనకి రాజధాని లేకపోతే రాజధానిని ఏర్పాటు చేసేదానికి ఎన్నో ప్రణాళికలు చేసి డెబ్బై ఐదు పర్సెంట్ రాజధాని పనులు పూర్తి చేస్తే ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని నామరూపాలు లేకుండా చేసి అమరావతికి భూములు ఇచ్చిన రైతుల్ని రోడ్డు మీద పడేసి వాళ్ళని మీద కేసులు పెట్టి నానా ఇబ్బంది పెట్టిన దాఖలాలు ఉన్నాయి. అలాగే మనకి ఇది డ్యామ్కి నీళ్లు లేకపోతే ఎత్తిపోతల పథకం ద్వారా నీళ్లు మన గోదావరి నీళ్లు కృష్ణా డెల్టాకి ఇచ్చి అక్కడి నుంచి కృష్ణానది నీళ్లు మన సోమశిల ప్రాజెక్టుకి ఇచ్చి సోమశిలలో పూర్తి స్థాయిలో నీళ్లు నింపి ఇక్కడ రైతులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పంటలు పండించిన ఘనత chandrababu నాయుడు గారిది. అలాగే రైతులకి ట్రాక్టర్లు కానివ్వండి, వరికోత మిషన్లు కానివ్వండి, ఎన్నో పథకాలు ఏర్పాటు చేసి రైతులను ఆదుకున్న మహానేత chandrababu నాయుడు గారు. అలాగే chandrababu నాయుడు గారి టైంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అన్నా క్యాంటీన్ కానివ్వండి, పోతే సంక్రాంతి కానుక కానివ్వండి, రంజాన్ తోఫా కానివ్వండి, క్రిస్టియన్లకి వాళ్ళ పండగ కల్లా నిత్యావసర సరుకులు ఇచ్చి ప్రతి ఒక్క ఇంట్లో పండగ చేసుకునేటట్టు కల్పించిన నాయకుడు chandrababu నాయుడు గారు. అలాంటి chandrababu నాయుడు గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా లేకపోతే మన రాష్ట్రం ఎంత అగౌరవ పాలైందో మీ అందరికీ తెలుసు. అలాగే ఆ టైంలో పంచాయతీరాజ్ మినిస్టర్గా లోకేష్ బాబు గారు ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ఎల్ఈడి లైట్లు బిగించి పల్లెల్లో వెలుగును నింపిన నాయకులు వాళ్ళు. ఈరోజు ఐదు సంవత్సరాలు అయితే ఎక్కడా ఒక్క లైట్ వేసిన దాఖలా లేదు. అలాగే గ్రామాల్లో సిమెంట్ రోడ్లు, ఈ జలదంకి పంచాయతీలో సుమారు తెలుగుదేశం గవర్నమెంట్లో గవళపాలెం, నాగిరెడ్డిపాలెం, కంపాలెం, నెహ్రూ నగర్ కాలనీ అప్పారావు తోటలకి సుమారు ఏడు కోట్లతో రోడ్లు మంజూరు చేసి కేవలం ఒక్క రోడ్డే వేయగలిగారు. రైతులకి కానివ్వండి, కాంట్రాక్టుదారులకి బిల్లు లేక మిగతా రోడ్లు అట్లా ఆగిపోయింది. తెలుగుదేశం గవర్నమెంట్ అధికారంలోకి రాగానే ఆ మూడు రోడ్లు, Nagireddipalem road, Kampalem road, Gamalapalem road పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే ఎక్కడైతే పంచాయతీలో సిమెంట్ రోడ్లు లేవో బాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే వాటన్నిటి మీద దృష్టి పెట్టి అభివృద్ధి ముందుకు తీసుకుపోతాం. అలాగే మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉదయగిరి నియోజకవర్గంలో నూట నలభై రెండు వాటర్ ప్లాంట్లు పెట్టి నీటిని తీర్చిన మహానేత. అలా అలాగే కాకర్ల సురేష్ గారు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు మన ముందుకు వచ్చారు. వాళ్ళిద్దరిని కూడా మనం అత్యధిక మెజార్టీతో గెలిపించి ఆంధ్రప్రదేశ్లో నారా chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పి కోరుకుంటూ జై టీడీపీ.